Hi friends, welcome to my channel me Madhusri Ruchulu. Friends, ఇవాళ నేను అందరికీ ఇష్టమైన మన ఆంధ్ర మాత అంటాం కదండి, అదేనండి గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి అంటే ఇష్టం లే ఇష్టం లేని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. మరి అలాంటి గోంగూర పచ్చడి అందరికీ తెలుసు, కానీ ఒకసారి నేను చేసినట్టు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. మరి ముందుగా నేనైతే ఫ్రెండ్స్ రెండు కట్టల గోంగూర కట్ గోంగూరని బాగా శుభ్రం చేసి పక్కన పెట్టుకున్నానండి. అలాగే వీడియోలో చూపిస్తున్నట్టుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని, ఫ్రెండ్స్ నేను ఎప్పుడూ ఆయిల్ తక్కువ వంటలే చేస్తాను కదా, మరి గోంగూర పచ్చడి కూడా అలాగేనండి. మరి పావు టీ స్పూన్ ఆయిల్ అండి, అంటే జస్ట్ ఆయిల్ కొంచెం అంటుకోవడం కోసం బాండీకి వేసి రెండు కట్టల గోంగూర కూడా వేసుకొని, నేను మూడు టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసి వేసుకొని, తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, అలాగే చిన్న చింతపండు గింజ అంత కొంచెం చిన్న కాడండి వేసి బాగా కలిపేసేసి మూత పెట్టి కాసేపు మగ్గనివ్వండి. జస్ట్ ఆ ఆయిల్ కూడా ఫ్రెండ్స్ బాండీకి అంటుకోకుండా ఉండడం కోసం మాత్రమే వేసాను పావు టీ స్పూన్. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు గోంగూరలో ఉన్న వాటరు, టమాటాలో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసేసి చక్క ఆ వాటర్తోనే కంప్లీట్గా మగ్గిపోవాలండి. వాటర్ పోసి ఉడకబెడితే మళ్ళీ అదొక టేస్ట్ వేరేగా ఉంటుంది, చప్పదనం వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. మరి చూడండి ఒకసారి ఈ వాటర్ అంతానండి ఎగిరిపోవాలి, అంటే వాటర్ ఉండకుండా ఉండాలన్నమాట. గోంగూరలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోవాలి బాండీకి, ఇంచుమించు దగ్గర వాటర్ కనిపించకుండా. చూడండి ఈ స్టేజ్లో వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ స్టేజ్లో ఉండేటట్టుగా చూసినప్పుడు ఈ టైంలో మనం తీసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొంచెం కొత్తిమీర వేయండి. ఆ వేడి మీదే వేయండి అంతే. అంతేకాని స్టవ్ వెలిగించి కొత్తిమీరను మాత్రం ఎప్పుడు ఫ్రై చేయకూడదు ఫ్రెండ్ పచ్చళ్ళు చేసేటప్పుడు. సో ఇప్పుడు మళ్ళీ స్టవ్ వెలిగించుకొని వేరే బాండి పెట్టుకొని తగినన్ని పచ్చిమిరకాయలండి, మీరు ఎంత కారం తినాలనుకుంటున్నారో అంత తగినంత పచ్చిమిరకాయలు. ఫ్రెండ్స్, ఆకుకూర ఉన్నప్పుడు ఎప్పుడైనా ఆకుకూర పచ్చడి కానీ ఏదైనా వంట చేస్తున్నప్పుడు పచ్చళ్ళలో ఖచ్చితంగా ఆ పచ్చిమిరపకాయలతో కొన్ని ఎండుమిరపకాయలు యాడ్ చేయండి, చాలా అద్భుతంగా ఉంటుంది చట్నీ అనేది. సో నేను తగిన పచ్చిమిరకాయలు, కొన్ని ఎండుమిరపకాయలు, నేను మేము తినగలనంత కారం, మీరు ఎంత కారం తినాలనుకుంటున్నారో అంత. జనరల్గా గోంగూర కొంచెం కారకారంగా ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే గోంగూర పుల్ల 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 పుల్లగా ఉంటుంది కాబట్టి. అవి ఫ్రై అయిపోయాక చల్లారి చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ముందుగా పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, అలాగే మనం పైన వేసుకున్న కొత్తిమీర అండి. ముందు కొత్తిమీర, కొంచెం గోంగూరనండి, ఒక పావు పాటు గోంగూర, ఓ నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బలేసి ఒక్క తిప్పు తిప్పండి ఫ్రెండ్స్. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా కచ్చా బెచ్చగా, అంటే కొన్ని కొన్ని పచ్చిమిరపకాయ తొక్కలు, ఎండుమిరపకాయ తొక్కలు ఉండేలాగానే చూసుకోండి. ఇప్పుడు మిగిలిన గోంగూర కూడా వేసేసుకొని ఒక్కసారి ఇది కూడా మిక్సీలో జస్ట్ ఒక్క తిప్పేనండి. మెత్తగా చేస్తే పచ్చళ్ళు ఏవి బాగోవండి. మనం రోట్ ఈ రోజుల్లో రోట్లో దంచేంత టైం లేదు కాబట్టి మనం ఆ టేస్ట్ని అలాగే తినాలనుకుంటే ఇలా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్ మిక్సీలోనే. సో ఇలా కచ్చాబిచ్చాగా ఉంటే చాలా బాగుంటుంది, రోట్లో దంచిన టేస్ట్ వస్తుంది, మన అమ్మమ్మలు పాతకాలంలో చేసినట్టుగానే ఉంటుంది. మరి ఇప్పుడు దాన్ని తాలింపు పెట్టుకుందామా? స్టవ్ వెలిగించి బాండి పెట్ వెలిగి పెట్టుకొని, సో నేను ఎప్పుడు చెప్తానుగా మరి హాఫ్ టీ స్పూన్ ఆయిలేనండి, హాఫ్ స్పూన్ మా ఆయిల్ మాత్రమే వేశాను. వేసి దంచిన వెల్లుల్లిపాయలు, కొంచెం పచ్చి కొంచెం మినప్పప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర, అదేనండి నేను చెప్తూ ఉంటాను కదా మరి నా మ్యాజిక్, మెంతులు, జీలకర్ర పొడి, కొంచెం ఇంగువ, ఒక నాలుగైదు నాలుగైదు ఎండుమిర్చులు, అలాగే కొంచెం కరివేపాకు వేసేసి మనం మిక్సీ చేసి పెట్టుకున్న పచ్చడిని కూడా వేసి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అందులోకి వేసి బాగా కలిపేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ పచ్చడి ఒక రెండు మూడు గంటలు పోయిన తర్వాత తింటేనండి ఆ మెంతి ఫ్లేవరు, ఇంగువ ఫ్లేవరు, ఆ కారము అంతా పట్టి అద్భుతంగా ఉంటుందండి. వేడివేడి అన్నంలోకి ప్రతి ఒక్కళ్ళు తినగలరు. ముఖ్యంగా డైట్ చేసేవాళ్ళు ఈ రోజుల్లో చాలామంది ఆయిల్ని అవాయిడ్ చేస్తున్నారు కదండి. సో అంత ఆయిల్ ఉన్న పచ్చడా, అంత ఆయిల్ ఉందా అంటారు. గోంగూర పచ్చడి అంటే అసలు ఆయిల్లో మునుగుతూ ఉంటుంది. కానీ అలా అవసరం లేకుండా ప్రతి ఒక్కళ్ళు ఆరోగ్యంగా తినగలిగే పచ్చడండి. మరి అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Please like, share and subscribe my channel. Me Madhusri Ruchulu.